నమస్కారం, నేను channel five A M editor Turlapati నాగభూషణరావుని మాట్లాడుతున్నాను. ఎందరో మహానుభావులు ఈ శీర్షిక కింద ప్రసారమవుతున్న కార్యక్రమాల పరంపరలో భాగంగా ఈ ఎపిసోడ్లో కానూరి తేజం డాక్టర్ KS RAO ఒక శాస్త్రవేత్త జీవన సాఫల్య యాత్ర గురించి చెప్తాను. చిన్నతనంలో కంకిపాడులో పెరిగి దేశం గర్వించదగ్గ శాస్త్రవేత్తగా ఎదిగిన డాక్టర్ కానూరి సత్యనారాయణరావు, వీరిని డాక్టర్ కెఎస్ రావుగా చాలామంది పిలుస్తూ ఉంటారు. వీరిని మన్నీ మధ్యనే కలిశాను. ఎనభై సంవత్సరాల వయసులో కూడా ఆయన మనస్సు యువ శాస్త్రవేత్తలాగా చురుగ్గా ఆలోచిస్తున్నది. సమాజంలో మంచిని పెంచు, మంచిని పంచు అన్నది వీరి సిద్ధాంతం. శాస్త్రవేత్తగా భారత ప్రభుత్వం తనకు అప్పగించినటువంటి బాధ్యతలను ఎంతో సమర్థవంతంగా నిర్వహించి పలు పురస్కారాలను, ప్రశంసలను అందుకున్నారు డాక్టర్ కానూరి సత్యనారాయణరావు గారు. బెంగళూరులో ఉన్న Institute of Wood Science and Technology, దీన్ని ఐడబ్ల్యూఎస్టీగా అంటూ ఉంటారు. ఇందులో డైరెక్టర్గా బాధ్యతలు నిర్వహిస్తూ పదవీ విరమణ చేశారు డాక్టర్ KS RAO గారు. అధికారిక బాధ్యతల నుంచి రిటైర్ అయినప్పటికీ మానసికంగా, శారీరకంగా చురుగ్గానే ఉంటూ వృత్తిపరమైనటువంటి సేవలు కూడా అందిస్తూనే ఉన్నారు. శాస్త్రవేత్త ఆలోచనలకు విశ్రాంతి అన్నది లేనే లేదని నిరూపిస్తున్నారు. బెంగళూరులోనే ఉన్న Indian Academy of Wood Science, దీన్ని ఐఏడబ్ల్యూఎస్ అని అంటారు. ఇందులో మూడు విడతలుగా వీరు అధ్యక్ష హోదాలో సేవలందించారు. ఐడబ్ల్యూఎస్టి అన్న సంస్థ Indian Council of Forestry Research and Education, దీన్ని ఐసిఎఫ్ఆర్ఈ అంటారు, దీని పరిధిలోనే ఉంది. ఇది భారత ప్రభుత్వం యొక్క Ministry of Forest, Environment and Climate Change, దీన్ని ఎంఓఈఎఫ్ అండ్ సిసి అని కూడా అంటారు. ఈ శాఖ పరిధిలోని ఒక స్వచ్ఛంద సంస్థ. బెంగళూరులోని ఐడబ్ల్యూఎస్టి కూడా ఐసిఎఫ్ఆర్ఈ అనుబంధ సంస్థల్లో ఒకటేనని మాటల్లో డాక్టర్ KS RAO గారు చెప్పారు. డాక్టర్ రావు గారి మాటలు వింటూ ఉంటే ఆయన జ్ఞాపక శక్తికి శాల్యూట్ చేయాలనిపిస్తుంది. డెహ్రాడూన్లో ఉన్న ఐసిఎఫ్ఆర్ఈ లేదా ఎఫ్ఆర్ఐ ప్రధాన కేంద్ర భవనం చాలా ప్రసిద్ధి చెందిన పురాతనమైన కట్టడం.
ఇది ఎంతగానో పాపులర్ అయింది. ఆ భవంతిలోనూ దాని పరిసర ప్రాంతాల్లోనూ అనేక బాలీవుడ్ సినిమాల షూటింగ్లు జరిగాయి. అలాగే కొన్ని తెలుగు సినిమా షూటింగ్లు కూడా ఆ భవంతిలో జరిగాయని డాక్టర్ రావు మాటల మధ్యన చెప్పారు. ఉత్తరాఖండ్లో ఇప్పటికీ ఇదో ఆకర్షణీయమైనటువంటి పర్యాటక స్థలంగానే ఉన్నదని చెబుతూ, ఈ వారసత్వ కట్టడాన్ని నిర్మించినటువంటి భవన నిర్మాణ శిల్పులే మన పాత పార్లమెంటరీ భవనాలను నిర్మించారని ఎంతో ఆనందంతో గుర్తు చేసుకున్నారు. వందేళ్లకు పైగా చరిత్ర ఉన్నటువంటి ఈ భవంతిలోనే I F S Indian Forest Service officers తమ శిక్షణను పూర్తి చేసుకోవడాన్ని డాక్టర్ రావు గారు గుర్తు చేసుకున్నారు. పల్లెటూరు అయినటువంటి కంకిపాడులో పెరిగి అంచెలంచెలుగా ఎదుగుతూ కెరీర్ పరంగా ఉన్నత శిఖరాలను అధిరోహించారు. వారి వివాహం డాక్టర్ సీతాలక్ష్మి గారితో పంతొమ్మిది వందల అరవై ఐదు జూన్ ఇరవై మూడున జరిగింది. వృత్తిరీత్యా వైద్యురాలైనటువంటి శ్రీమతి సీతాలక్ష్మి గారు విశాఖలో వైద్య విద్యను అభ్యసించి డాక్టర్గా విశిష్ట సేవలను అందించారు. ప్రస్తుతం ఈ దంపతులు బెంగళూరులో విశ్రాంతి జీవనం గడుపుతూ ఉన్నారు. వీరి కుమారుడు ఆనంద్, కుమార్తె అనురాధ. అన్ని విధాల ఆనందకరమైన జీవనాన్ని సాగిస్తున్నటువంటి ఈ దంపతులకు అరవయవ వివాహ వార్షికోత్సవ వేడుకని ఇరవై ఇరవై ఐదు జూన్లో కన్నుల పండుగగా జరపాలని బంధుమిత్రులు ఉత్సాహపడుతున్నారు. ఎందరో మహానుభావులు శీర్షికన మరో మహామనిషి జీవన సాఫల్య యాత్ర గురించినటువంటి వివరాలను ఛానల్ ఫైవ్ ఏఎం త్వరలోనే అందజేస్తుంది. అంతవరకు మీ తుర్లపాటి నాగభూషణరావుకి సెలవు మరి.